ప్రతి ఒక్కరికి మంచిగా మనకు విత్తనం ఎంత మంచిగా మొలిస్తే పంట అంత మంచిగా వెళ్తుంది. అందరికీ నమస్కారం. ఒక 4 రోజుల క్రితం మనం పత్తి విత్తనాలు పెడుతున్నామని ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అయితే పోయిన మంగళవారం మన చిలకలో ఒక 3 ఎకరాలు బుర్రలు పోసినాం. అచ్చులకు బుర్రలు కట్టి ఇద్దరు మనుషులు మనమే బుర్రలు పోసినాం అనమాట పత్తి విత్తనాలు. అది ఈ సంవత్సరం ఒక 3 ఎకరాలు బుర్రకు పోదామని పోసినాము. అవి ఎట్లా మొలిచినాయి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చివరి వరకు అయితే చూడండి. మనం పత్తి విత్తనాలు ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది, ఎట్లా పోసుకుంటే బాగుంటుంది అనేది వీడియోలో అయితే ఉంటుంది. చివరి వరకు అయితే చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మన పత్తి గింజలు ఎట్లా మొలిచినాయి అనేది చూపిస్తా చూడండి. చూడురన్న మన పత్తి గింజలు ఎట్లా మొలిచినాయో. ఒక్కొక్క కాడ మంచిగా మనం పెట్టిన విధంగానే మొలిచినాయి. ఎక్కడో ఒక చోట మొలవలేదు, అంటే బయటికి వెళ్ళలేదు, లోపల మొలిచి అట్లనే మలుచుకొని ఉన్నాయి. ఇగో ఇవన్నీ వెనక సీరియల్నాయి. మొన్న వచ్చి చూసినప్పుడు ఈ బుడ్డ మొలకలు లేవు, ఇవి ముందుగాల మొలిచినాయి పెద్ద పెద్ద మొలకలు. ఈ గ్యాప్లో ఎక్కడో ఒక చోట మొలవలే, అంటే మొత్తం మట్టి అనేది తరిమింది. మన సాల వెమ్మటి నీళ్ళు పోయి మొత్తం మట్టి తరిమింది. ఆ మట్టి కిందనే మలుచుకొని ఉన్నాయి. ఎక్కడో కొన్ని పర్రెలకెళ్ళి బయటకు వెళ్తున్నాయి. ఇది మనది రేగడి పొలం. ఇగో మన ఈ గ్యాప్లో అనేది లేకుండే ఈ గ్యాప్లో సెట్ అయింది, ఇది బయటికి వెళ్ళింది. చాలా వరకు మొత్తం మట్టి తరిమిందన్న. ఎందుకంటే మనం పెట్టిన తెల్లారి నైటే భారీ వర్షం అయితే పడింది. నైట్ 11 గంటలకి భారీ వర్షం పడింది. ఇగో కొన్ని వెళ్తున్నాయి చూడు. ఈ గ్యాప్లో సెట్ అయింది మనం పెట్టకుండా. చాలా వరకు మొలిచినాయి కానీ మొత్తం మట్టి చెక్కేసింది. కొన్ని వెళ్ళిన కాడికి వెళ్ళినాయి, ఇంకా కొన్ని పోయినాయి పెట్టుకోవాలి మనం. చాలా వరకు నిన్న మొన్న బయటపడినాయి. అయితే పత్తి గింజలు మనకు 4 రోజులకే నిండు బాధన ఉన్నట్లయితే కూరలు బయటకు వెళ్తాయి. 5 రోజులకి మనకు పూర్తిగా అవపడతాయి. 6వ రోజు 5వ రోజుకే మనకు సాలు అవపడతాయి. ఇంకా వెళ్తున్నాయి ఇందులో. ఇక చూడు ఈ రెండింటి మధ్యలో ఇగో పక్క వేసింది. ఇది రేగడి పొలం కాబట్టి పర్రిడ్చుకొని మొలక బయట లోపల పడ్డది చూడుర్రి, మట్టి తరిమింది ఎక్కువ. ఇట్లా మట్టి తరగడం వల్ల ఏ మొలక కూడా లేవదన్న. ఇక మనకు మొలిస్తేనే మొలిచింది, లేదంటే చూసి పెట్టుకోవడమే. సో వర్షం గట్టిగా పడింది కాబట్టి ఈ సాలెమటి నీళ్ళు వచ్చి ఆంచెమటి ఈ ఆంచెమటి ఈ ఆంచెమటి ఇట్లా నీళ్ళు పోయి మట్టి అనేది ఎక్కువ తరిమి కొన్ని విత్తనాల పైన మట్టి పడడం వల్ల ఈ మొలకలు అయితే బయటికి వెళ్ళలేకపోతున్నాయి. అది చూడుర్రి, ఒక్కసారిగా దాని ప్రాణం బయటపడినట్టు అనిపించింది. బతికి బయటపడ్డా అనుకుంటుంది మొలక. మాత్రం లేస్తుంది చూడుర్రి, మొత్తం ఇప్పుకుంటుంది చూడుర్రి. మనం కొంచెం పక్కెమడికి వెలిగిస్తే మీ పత్తి విత్తనాలు ఎట్లా మొలిచినాయి అనేది ఒక కామెంట్ అయితే చేయండి అన్న. చాలా వరకు ఇప్పుడు కూడా ఈరోజు కూడా చాలా వరకు అక్కడక్కడ నేను బయటికి ఊరికి వెళ్ళి వస్తుంటే విత్తనాలు ఇంకా పెడుతున్నారు. ఈ మామూలు పదనులో పెడితే విత్తనాలు మొత్తం ఖరాబ్ అవుతాయి అన్న. చాలా వరకు కూలోళ్ళు ఏం చేస్తారంటే మనం అచ్చులు వేస్తాం కదా, ఈ అచ్చులు వేసినప్పుడు ఈ పైన ఈ గడ్డ ఉంటుందిగా, ఈ బోదె, ఈ బోదెలకు పెట్టించినప్పుడు ఈ పొడి మట్టి ఉండి పడుతుంటుంది మనకి ఇట్లా ఇట్లా లేచి. ఈ పొడి మట్టి ఇలా ముక్కు పుల్ల చెక్కినట్టు చెక్కుంటూ పోతురు. ఇక వర్షం పడకపోతే ఆ విత్తనాలు ఖరాబే. ఒక 2 రోజుల వరకు ఉంటాయి. 3 రోజులు 4 రోజుల తర్వాత గింజలు మొత్తం పదును సరిగా అంటక మొత్తం పాసిపోతుంది గింజ. చాలా వరకు వెళ్తున్నాయన్న మొన్నటికి ఈ రోజుకి ఇగో ఒక్కొక్క సందులోకి వెళ్ళి బయటికి వెళ్తున్నాయి అన్నీ. ఇగో ఇది రేగడి పొలం కాబట్టి బయటికి వెళ్తున్నాయి అక్కడక్కడ. ఇక దుబ్బ పొలం అయితే మన మంచిగా గిలావు చేసినట్టే సిమెంటు బండల మీద మంచిగా బండ ఉన్నట్టే ఉంటుంది అనమాట. రేగడి పొలం కాబట్టి పరిస్తుంది కాబట్టి ఎక్కడో చోట పర్రెలకెళ్ళి బయటికి వెళ్తున్నాయి. సో దయచేసి ఇప్పుడు ఎవ్వరు కూడా పత్తి విత్తనాలు పెట్టకండి, పోసుకోకుర్రి. ఎందుకంటే నిండు పదను ఉన్నప్పుడే పత్తి విత్తనాలు కానీ ఏ విత్తనం పెట్టుకున్నా సరే నిండు పదనులో పెట్టుకోరి, మంచిగా మొలుస్తాయి. ఎందుకంటే వేలకు వేలకు ఖర్చు పెట్టి పత్తి విత్తనాలు తెచ్చి భూమిలో పోసే కన్నా భూతల్లిలో పదును లేనిది మాత్రం మనం ఎన్ని విత్తనాలు పోస్తే మాత్రం పదును లేనిది అయితే మొలకెత్తదు కదా అన్న. కాబట్టి దయచేసి వర్షం పడ్డాకనే పెట్టుకోరి. మృగశిర కార్తెలో ముందల ముందల వర్షాలు మనకు మురిపించి 4-5 రోజులు వర్షాలు పడే వరకే దాదాపుగా కొంతమంది విత్తనాలు పెట్టి కొంతమంది పెట్టలేదు. ఇంకా మా సైడ్ అయితే దుబ్బలు మొత్తం పెట్టిరు, రేగళ్ళు పెట్టలేదు. కాబట్టి దయచేసి ఆలోచించి పెట్టుకోరన్న. ఎందుకంటే ఆరిద్ర కార్తె దాకా కూడా పెట్టుకోవచ్చు, చిన్న పూసల కార్తెలు కూడా పెడతారు పత్తి విత్తనాలు, ఏం పర్వాలేదు, మంచిగానే మొలుస్తాయి, పంట కూడా వెళ్తుంది వెనకకి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం బుర్రగాలి సాగుతుంది. ఈ గాలికి మనం పెట్టే గింజలు మనం సాలు తోలుతుంటేనే పదును ఆరిపోతుంది. కాబట్టి దయచేసి ఈ బుర్రగాలికి ఎవరు పత్తి విత్తనాలు పెట్టుకోకుర్రి, భూమిలో విత్తనాలు పోసి తర్వాత పరిశాన్ కాకుర్రి. ఇంకొక 4 రోజులు కాదు, వారం రోజులు ఆగినా పర్వాలేదు. అవసరమైతే గడ్డి మొలుపు ఉంటే మరొకసారి కల్టివేటర్ తోలించుకోరి, కలుపు కూడా తక్కువ అవుతుంది అట్లా తోలించడం వల్ల. సో మనం పత్తి విత్తనాలు పెట్టినామంటే కలుపు అనేది కలుపుకులు తక్కువ అవుతాయి. సో ఇంతకంటే మంచి ఐడియా ఎవరికైనా వస్తే కామెంట్ అయితే చేయండి. సో పత్తి విత్తనాలు పెట్టించేటప్పుడు బోదెకు మంచిగా లోపలికి గడ్డకి చెక్కించి పెట్టండి. ఎందుకంటే చాలామంది కూలోళ్ళు వాళ్ళు ఎకరాల కొద్దిగా కానీ లేదా గుండు గుత్త పెట్టుకొని మొత్తం పైన పైన చెక్కుంటూ పోతారు పొడిమట్టిలో. కాబట్టి దయచేసి వాళ్ళ దగ్గరుండి మరీ గిట్లా లోపలికి పెట్టండి అని 1 ఇంచు మందం పెట్టమని చెప్పండి. పదునులో పెడితే వర్షం పడ్డా పడకుండా ఆ పదును మొలుస్తాయి.
మన దాంట్లో చూడుర్రి, అక్కడక్కడ సేమ్ మనం పెట్టిన విధంగానే మొలిచినాయి, బాగానే పర్వాలేదు. కాకపోతే ఏంటంటే వానదేవుడు కొంచెం ఎక్కువగా భారీ వర్షం పడి ఇట్లా మట్టి కూడింది. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బాగానే మొలిచినాయి. ఇక పోయిన కాడ పెట్టుకోవాలి తప్పదు, ఎందుకంటే వర్షం వచ్చిన దానికి మనం ఏం చేయలేము. వర్షం అంత గట్టిగా పడిపోతే మొత్తం మనం పెట్టకుండా మొలిచేవే. ఇక్కడ చూడుర్రి, ఈ సాల్లో మొత్తం పెట్టినట్టుగా మొలిచినాయి పోతా. వరుస వరుస మూరడు కోటి, జానడు కోటి ఇవన్నీ వెనక సీర వెళ్ళినాయి. నేను మొన్న వచ్చి చూసినప్పుడు లేవు ఇవన్నీ. మొత్తం కొన్ని కవర్ అప్ అయినాయి, చాలా వరకు మొలిచినాయి. ఇగో ఈ సాలు ఆందాక చూపిస్తే చూడరు మీకు, గ్యాప్ లేకుండా మొలిచినాయి. ఓకే రైతన్నలు, మన పత్తి విత్తనాలు ఎట్లా మొలిచినాయి అనేది వీడియోలో చూసిరు కదా. మీ పత్తి విత్తనాలు కూడా ఎట్లా మొలిచినాయి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరికి మంచిగా మనకు విత్తనం ఎంత మంచిగా మొలిస్తే పంట అంత మంచిగా వెళ్తుంది. ఎందుకంటే ఒక్క తీరుగా మొలిస్తే మనం సేద్యం కూడా గుంటక కూడా ఒక్కసారిగా కొట్టడం వల్ల మంచిగా మొలకలు అనేది తొందరగా ఎదుగుతుంది, కాపు అనేది తొందరగా వస్తుందన్నమాట. సో పత్తి విత్తనాలు మొలిచే విధంగా పెట్టిస్తే మాత్రం దగ్గరుండి పెట్టించుకోండి. మంచిగా మొలిచే విధంగా పెట్టిస్తే దగ్గరుండి పెట్టించుకోండి. ఎందుకంటే పదునులో పెడితేనే గింజ మొలుస్తుంది. ఇక మనం గింజలు పెట్టి వర్షం ఆధారం కోసం ఎదురు చూస్తే వర్షం పడేది ఎప్పుడో పడనిది ఎప్పుడో తెలియదు కాబట్టి. ఎందుకంటే ముందు ముందే మనకు మృగశిర కార్తెలా మురిపించింది. పోయిన సంవత్సరం మంచిగా బాగానే వర్షాలు పడ్డాయి, పత్తి కూడా బాగానే పండింది. కానీ కొంత ఎక్కువ ఖరాబ్ అయింది. కూలీల ఖర్చులు ఎక్కువ పోయి మనకు రైతులకైతే మిగులుబాటు అనేది ఎక్కువ కాకుండా కానీ కొంతవరకు అయితే మిగులుబాటు అయితే చాలా వరకు బాగానే వెళ్ళింది. సో ఈ సంవత్సరం కూడా మంచిగా పంటలు పండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నాకు తెలిసిన విషయాలు చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో, అందుకే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా ఈ బుర్రగాలకైతే పత్తి విత్తనాలు పెట్టుకోకుర్రి. ఆ ఒట్టి పదంలో పెడితే గింజ ఖరాబు కాదు, మామూలుగా పొడి పదంలో పెడితే మాత్రం ఖచ్చితంగా మక్కిరేలు తింటాయి. అదేవిధంగా గింజ పాసిపోవడం జరుగుతుంది. వర్షం పడకపోతే సాల్జాలం పదనయ్యి ఆ గింజ కోరెత్తి మొత్తం అట్లనే ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పెడితే నిండు పదంలో పెట్టుర్రి. ఒట్టి పదంలో పెడితే రేగడి పొలం అయితేనే బాగుంటుంది. ఎందుకంటే ఒక 5-6 రోజుల వరకు వర్షం గట్టి పడిందంటే మనం అందులోకి రాలేము కాబట్టి దుబ్బ పొలం అయితే మనకు చెక్కేస్తుంది. కాబట్టి దుబ్బ పొలంలో మాత్రం ఒట్టి పదలు అయితే పెట్టుకోకుర్రి. చాలామంది ఒట్టి పదలు పెట్టి ఏం చేస్తారంటే నీళ్ళు కడతారు. నీళ్ళు ఉన్న వారికి ఏం కాదు, నీళ్ళు లేని వారికి చాలా ఇబ్బంది. ఎందుకంటే మనందరం వర్షాధారానే మనం పంటలు పండిస్తాం కాబట్టి దయచేసి ఆలోచించి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.